అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. భారతీయ నర్సు Nimisha Priyaకు యమన్ దేశంలో మరణశిక్ష విధించింది ఆ దేశ కోర్టు. అయితే Nimisha Priyaకు తాత్కాలికంగా ఊరట కలిగింది మనకు తెలుసు. జూలై పదహారో తారీఖు అంటే సరిగ్గా ఈరోజే ఆమెకు ఉరిశిక్ష వేసేందుకు ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. ఇక ఉరి పడిపోతున్న సమయంలో ఒక ఊపిరి పీల్చుకునే విషయం ఏంటంటే, మన దేశ అధికారులు, ముఖ్యంగా కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి అక్కడ మత పెద్ద అబూబకర్ అహ్మద్ ముస్లియార్, అతను ఆ దేశంలో ఉన్నటువంటి షేఖలతో మత పెద్దలతో నిరంతరంగా సంప్రదింపులు జరిపి ఈ మరణ శిక్షను ఆపివేయగలిగారు కొన్ని రోజుల పాటు. సో అక్కడ కోర్టు కూడా క్లియర్గా ఒక అధికారిక ప్రకటన చేసింది, సంప్రదింపులు ఫలించాయి, మరణశిక్షను కొన్ని రోజుల పాటు వాయిదా వేస్తున్నాము. అంటే మనం అడిగింది ఏంటంటే, ఆ బాధిత కుటుంబం ఉంది కదా, ఈమె వల్ల చనిపోయినటువంటి వ్యక్తి మెహదీ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబంతో నిమిష కుటుంబం సంప్రదింపులు జరపటానికి కొంత సమయం ఉండి రెండు కుటుంబాలు కూడా ఒకసారి మాట్లాడుకోవడానికి మరొకసారి అవకాశం కల్పించండి చెప్పి మనం రిక్వెస్ట్ చేశాం. మన దేశ అధికారులు కావచ్చు, అబూబకర్ మత పెద్ద ఆయన కావచ్చు. సో దానికి ఆ చర్చలు ఫలించాయి. కొన్ని రోజుల పాటు వాయిదా పడింది. మరణశిక్ష ఇంకా రద్దు కాలేదు. మరణశిక్ష అమలుకి కొద్ది రోజులు బ్రేక్ పడిన పరిస్థితి ఉంది. లేదంటే ఈరోజు Nimisha priya మన భారతీయ నర్సు మనకు దక్కి ఉండేది కాదు. సో చాలా సీరియస్గా సంప్రదింపులు జరిగేసరికి కొన్ని రోజులు విరామం అయితే ఇచ్చారు మన ఉరిశిక్ష అమలు చేయడానికి. ఇప్పుడున్నటువంటి మెయిన్ టాస్క్ ఏంటంటే బ్లడ్ మనీకి ఆ కుటుంబాన్ని ఒప్పించడం. ఏదైతే బాధిత కుటుంబం ఉందో ఆ కుటుంబానికి డబ్బులు ఇచ్చి మమ్మల్ని క్షమించండి అని చెప్పి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేసి ప్రాధేయపడితే వాళ్ళు ఆ డబ్బు తీసుకుని క్షమిస్తున్నాం అని చెప్తే మరణశిక్ష నుంచి ఈమె తప్పించుకోగలుగుతుంది. సో ఈ వీడియోలో నేను ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నా. బ్లడ్ మనీకి గతంలో మన భారతీయులు మరణశిక్ష పడ్డటువంటి ఇతర దేశాల్లో మరణశిక్ష పడ్డ భారతీయులు బ్లడ్ మనీ బాధిత కుటుంబాలకి ఇచ్చి తప్పించుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. అవి దానికి సంబంధించిన డేటా కూడా తీసుకున్నాం. రెండు వేల ఆరవ సంవత్సరంలో రియాద్లో యజమాని కుమారుణ్ణి హత్య చేశాడు మన భారతీయుడు. ఆ కేసులో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో అతను అరెస్ట్ అయ్యాడు, మరణశిక్ష కూడా పడింది. అయితే ముప్పై నాలుగు కోట్ల రూపాయల బ్లడ్ మనీ ఇస్తే ఆ కుటుంబం క్షమించింది, మరణశిక్ష నుంచి తప్పించుకున్నాడు. ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అంటే చూడండి, చిన్న మొత్తం కాదు. ఈ ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కూడా ఆ కుటుంబం కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తర్వాత దాతలు కావచ్చు, ఫండ్ రైజింగ్ చేసి పెద్ద మొత్తంలో ఫండ్ రైజింగ్ చేసి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఆ యజమానికి ఇచ్చి, ఆ బాధిత కుటుంబానికి ఇచ్చి ఇతను మరణశిక్ష నుంచి తప్పించుకున్నాడు. ఇది చాలా సీరియస్ కేసు కాబట్టి ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష, మరణశిక్షనైతే తప్పించుకున్నాడు. కానీ ఈ కేసులో ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష కంటిన్యూ అయింది. వచ్చే సంవత్సరం డిసెంబర్లో అతను రిలీజ్ అవుతాడనమాట. సో బ్లడ్ మనీకి ఇక్కడ బాధిత కుటుంబం అంగీకరించి బయటకు వచ్చాడు. జైలు శిక్ష ఇప్పుడు అనుభవిస్తున్నాడు, నెక్స్ట్ డిసెంబర్లో వచ్చేస్తాడు. ఇక రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తెలంగాణకు చెందిన లింబాద్రి అనే వ్యక్తి, మన తెలుగు రాష్ట్రం తెలంగాణకు సంబంధించినటువంటి లింబాద్రి అనే వ్యక్తి కూడా సౌదీ అరేబియాలో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు అంటే కోటి ఎనభై లక్షల రూపాయలు బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ ఇచ్చి వాళ్ళు క్షమాపణ క్షమాపణ కోరితే వాళ్ళు క్షమించి వాళ్ళు ఆ క్షమాపణని యాక్సెప్ట్ చేశారు. అతను మరణశిక్ష నుంచి తప్పించుకున్నాడు. ఇంకొకటి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలోనే సౌదీ అరేబియాలో ముగ్గురు భారతీయులు ఒక కోటి పన్నెండు లక్షల రూపాయలు బ్లడ్ మనీ బాధిత కుటుంబానికి ఇచ్చి ఆ ముగ్గురు భారతీయులు కూడా ఉరిశిక్ష నుంచి తప్పించుకున్నారు. ఇక రెండు వేల పదిహేడవ సంవత్సరంలో బంగ్లాదేశీ కార్మికుడి హత్య కేసులో కేరళకు చెందిన ఏఎస్ శంకర్ నారాయణ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మరణశిక్ష పడింది. అతను నలభై ఏడు లక్షల రూపాయలు బ్లడ్ మనీ ఇచ్చి మరణశిక్ష నుంచి తప్పించుకున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా రెండు వేల ఆరులో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పదిహేడులో, మళ్ళీ రెండు వేల పదిహేడులో ఇట్లా పలు సందర్భాల్లో బ్లడ్ మనీ ఇచ్చి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇచ్చి ఆయా సందర్భాల్లో వాళ్ళు మరణశిక్ష నుంచి తప్పించుకున్నారు. అంటే బ్లడ్ మనీ ఇచ్చి మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటే మరణశిక్ష నుంచి మన భారతీయులు తప్పించుకున్నటువంటి సందర్భాలు, ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ nimisha priya విషయంలో కూడా ఇదే విధంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. Nimisha priya ప్రియను కూడా బాధిత కుటుంబం డబ్బులు తీసుకుని, ఇప్పుడు ఆల్రెడీ nimisha priya కుటుంబం ఒక మిలియన్ డాలర్స్ ఇవ్వటానికి సిద్ధమైంది. అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు, వన్ మిలియన్ డాలర్స్ అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఆ బాధిత కుటుంబానికి ఇచ్చేసి క్షమాపణ కోరితే వాళ్ళు ఆ క్షమాపణని యాక్సెప్ట్ చేస్తే, బ్లడ్ మనీ తీసుకుని యాక్సెప్ట్ చేస్తే nimisha priya కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఉదంతాల్లాగా, కేసుల్లాగా ఆమె కూడా, nimisha priya కూడా ఈ కేసు నుంచి బయటపడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ బ్లడ్ మనీ ఆ కుటుంబానికి ఇచ్చి యాక్సెప్ట్ చేసే ప్రక్రియ చాలా సీరియస్గా జరుగుతుంది. కేరళ రాష్ట్రంలో మత పెద్ద అబూబకర్, మన దేశ అధికారులు ప్రస్తుతం ఈ ప్రయత్నాలు చాలా అంటే చాలా సివియర్గా, సిన్సియర్గా, సీరియస్గా చేస్తున్న పరిస్థితి ఉంది. మనకి లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ బాధిత కుటుంబం కూడా గతంలో లాగా లేదు, ఇప్పుడు కొద్దిగా మెత్తబడింది అనేటువంటి సమాచారం వస్తుంది. బ్లడ్ మనీకి యాక్సెప్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అబూబకర్ ఇక్కడ ఉన్నటువంటి మత పెద్ద చాలా కీలకమైనటువంటి రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. అక్కడ పెద్ద షేకులతో, అక్కడ ఉన్నటువంటి మత పెద్దలతో వాళ్ళు నిరంతరంగా సంప్రదింపులు జరుపుతున్నారు. ఎలాగైనా సరే Nimisha Priyanu బయటపడేయండి, ఎలాగైనా ఆ బాధిత కుటుంబంతో మీరు మాట్లాడండి. ఎందుకంటే అబూబకర్కి అక్కడ మంచి రిలేషన్సే ఉన్నాయి. సో అందుకే ఇప్పుడు ఈ మరణశిక్ష బ్రేక్ పట్టానికి, కొన్ని రోజులు వాయిదా పట్టానికి కూడా అబూబకర్ కీ రోల్ ప్లే చేశారు. ఇప్పుడు ఆ బాధిత కుటుంబానికి డబ్బులు ఇచ్చి క్షమాపణ కోరే విషయాన్ని కూడా, ఈ బ్లడ్ మనీ ఇచ్చే కోరే విషయాన్ని కూడా అబూబకర్ చాలా కీ రోల్ పోషిస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఈ బ్లడ్ మనీ తీసుకుని క్షమించే అవకాశమే ఎక్కువ ఉందని చెప్పి ఒక వార్త బయటకు వస్తుంది. సానుకూలమైనటువంటి వాతావరణంలో ఈ సంప్రదింపులు జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా ఈ కొద్ది రోజుల్లోనే వాళ్ళు బ్లడ్ మనీ తీసుకుని క్షమించేస్తారు, మరణశిక్ష నుంచి Nimisha priya బయటపడే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా షరియా చట్టాలు, ముఖ్యంగా ముస్లిం కంట్రీస్లో షరియా చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ఇప్పుడు పాకిస్తాన్లో కావచ్చు, సౌదీ అరేబియాలో కావచ్చు, యుఏఈలో కావచ్చు, చాలా ముస్లిం కంట్రీస్లో ఈ చట్టాలు ఉన్నాయి. బ్లడ్ మనీ ఇచ్చి క్షమాపణ చెబితే, దానికి యాక్సెప్ట్ చేస్తే మరణశిక్ష నుంచి తప్పించుకోవచ్చు. ఇది డెఫినెట్గా ఇదొక్కటే ఉంది మార్గం. ఇప్పుడు ప్రయత్నాలు అవి కూడా చాలా సానుకూలమైన వాతావరణంలో జరుగుతున్నాయి కాబట్టి డెఫినెట్గా Nimisha priya కూడా మరణశిక్ష నుంచి తప్పించుకోగలుగుతుంది. గతంలో పలు సందర్భాల్లో భారతీయులు తప్పించుకున్నట్టుగా ఈమె కూడా తప్పించుకుంటుంది. బ్లడ్ మనీకి ఆ బాధిత కుటుంబం కూడా యాక్సెప్ట్ చేస్తుందని చెప్పి ఒక నమ్మకంతో భారతీయులందరూ ఉన్నారు. సో అబూబకర్ చాలా మంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు నిమిషప్రియని కాపాడటానికి. ఆ కుటుంబం కూడా మత పెద్ద అబూబకర్ మీదే హోప్స్ అన్ని పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి ఇప్పటికి ఈ రోజుకు మనకు అందుతున్నటువంటి సమాచారం చాలా అంటే చాలా సానుకూలమైన వాతావరణంలో ఈ సంప్రదింపుల ప్రక్రియ జరుగుతుంది. మన దేశంలో ఉన్న అధికారులు కూడా చాలా వేగంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ క్షణమైనా సరే బ్లడ్ మనీకి అంగీకరించారు అన్న ఒక వార్త రాబోతుంది. Nimisha priya సేఫ్గా బయటపడే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. అయితే మరణశిక్ష తప్పించుకున్నా సరే జైలు శిక్ష మరి ఎన్ని నెలలు పడుతుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో నెలలు అయితే ఇక హ్యాపీని అని చెప్పుకోవాలి. ఆ శిక్ష అనుభవించి ఇక డైరెక్ట్గా సేఫ్గా మన దేశానికి వచ్చేయవచ్చు. అలా జరగాలని కోరుకుందాం. నిమిషప్రియని బాధిత కుటుంబం క్షమించేసి బ్లడ్ మనీ తీసుకుని క్షమించాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. ఆ విధంగా జరగాలని చెప్పి కోరుకుందాం. Thank you very much.